గ్లాసులు అన్నీ షోరూమ్ ఏ ఉన్నాయి సార్, గ్లాసులు ఏం రీప్లేస్ కాలే. సెల్ టైర్ ఉంది. శివ బానట్లా పట్టరా. బి బి ఇది కూడా సిల్ టైర్. డోర్ ఒరిజినల్, ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. షోరూమ్ డోరే. ఈ డోర్ కూడా షోరూమ్దే. డిక్కీ లోపల ఓకే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని కూడా బాగానే ఉంది. లోపల జాకీ ఉంది, టైర్ పంక్చర్ కిట్ కూడా ఉంది. ఐదుటికి ఐదు సిల్ టైర్, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి బండికి. ఈ డోర్ కూడా ఒరిజినల్. నలభై ఏడు వేల ఏడు వందల యాభై మూడు కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీనికి యాక్స్ కేబుల్ను యూఎస్బి కనెక్టర్ ఉంటుంది. యూఎస్బి కనెక్టర్ ఇక్కడ aux cable. Only power steering, four power windows వస్తాయి. నార్మల్ బ్రేకే ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి.
షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఇంకా లక్ష కిలోమీటర్ దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. శశి ఓకే, అప్రాన్లు ఓకే, బానట్ కూడా ఓకే. కానీ బానట్ వేరే బండి దీనికి వేసినట్టున్నారు. ముంగటి బంపర్ రీప్లేస్ అయింది.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సిక్స్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఢిల్లీ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నిన్న హైదరాబాద్కు కంటైనర్లు వచ్చింది. అక్కడికి వెళ్ళి మా పిల్లాడు పోయి బండి బై రోడ్ తీసుకొని జగిత్యాల వచ్చిండు. Maruti Swift Dzire V D I two thousand fourteen November manufacturing, two thousand fifteen February registration, రెండు వేల ముప్పై ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. నలభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ ఒక్కటి డౌట్ ఉంది, అది షోరూమ్ నుంచి వచ్చిన బానట్ కాదు దీనిది. అయితే దీని బానట్ రీప్లేస్ అయితే వాళ్ళు బయట బానట్ వేయించినట్టున్నారు. దానికి ఒరిజినల్ బానట్కి వచ్చినట్టే పట్టి కూడా వచ్చింది. మింగట ముంగటి బంపర్, వెనక బంపర్ ఢిల్లీలో కామన్. బండికి ఇన్వాయిస్ కూడా ఉంది. హెచ్ఆర్ చెబ్బీస్ రిజిస్ట్రేషన్ గురుగాంలో వస్తుంది. కానీ ఆ బండి ఓనర్ వాళ్ళు ఉన్నారో ఆయనే రెండు వేల పదిహేను ఇన్వాయిస్ బండ్లనే పెట్టిండు. ఇప్పుడు మేము పేపర్లు ఆ బుక్ తీస్తే అందులో ఇన్వాయిస్ కూడా దొరికింది. కస్టమర్ ధర వితౌట్ రిజిస్ట్రేషన్ నాలుగు లక్షల అరవై వేలు చెప్తుండు. విత్ రిజిస్ట్రేషన్ ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. Two thousand fourteen November manufacturing, two thousand fifteen February registration, రెండు వేల ముప్పై ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరు తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. కేవలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. బానెట్ ఒక్క డౌట్ ఉంది, మిగతా అంతా ఒరిజినలే. Power steering, power windows, normal normal brake వస్తుంది, normal music system, normal A C ఉంటుంది. Maruti Swift Dzire V D I silver colour, twelve forty eight C C diesel engine ఇది. లీటర్కి ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఇంకా లక్ష కిలోమీటర్ దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. కస్టమర్ ధర వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు మీకు, నాలుగు లక్షల అరవై వేలు చెప్తుండు. విత్ రిజిస్ట్రేషన్ అయితే ఐదు లక్షల నలభై వేలు. మేము తెలంగాణ నెంబర్ వేసి ఇస్తాం, ఆంధ్ర అయితే మేము చేసియాం. ఎందుకంటే మీరే చేసుకుంటా అంటే మేము ఎన్ఓసి ఇన్వాయిస్ చేయగలుగుతాం, కానీ మేము అక్కడికి వచ్చి పని చేయలేము సార్, అందుకే క్లియర్గా చెప్తున్నా. బండి మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది ఢిల్లీ నుంచి. కస్టమర్ ధర వితౌట్ రిజిస్ట్రేషన్ నాలుగు లక్షల అరవై వేలు, విత్ రిజిస్ట్రేషన్ ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు పదకొండు నెలల తయారైంది, రెండు వేల పదిహేను రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై రెండో నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరు తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు సెట్ టైర్లు ఉన్నాయి. బానెట్ ఒక్కటి ఇడిచిపెట్టి మిగతా అంతా ఒరిజినల్ ఉంది. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఇంకా లక్ష కిలోమీటర్ దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. కస్టమర్ ధర వితౌట్ రిజిస్ట్రేషన్ నాలుగు అరవై, విత్ రిజిస్ట్రేషన్ ఐదు నలభై, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. కింది ఒత్తితే పాస్ ఒత్తితే వీడియో బంద్ అవుతుంది.